నేల మనదిరా, నింగి మనదిరా, ఊరు మనదిరా, వాడ మనదిరా, చెట్టు మనదిరా, పుట్ట మనదిరా. కాబట్టి ఇలాంటి నేపథ్య గాయాలు ఎన్నో ఉన్నాయి. దొర ఏందిడో వాడి దూకుడేందిరో అనే పాటలు మనం పురాతన కాలంలో మనం విన్నాం. అయితే దొరలు ఏం చేయాలి? మంచి చేయాలి. దొరలు పేదవాళ్ళకి అండగా ఉండాలి. అయితే రాజుగారు అని మీరు పేరు పెట్టుకున్నారు. యాక్చువల్గా రఘురామకృష్ణరాజు గారి గురించి నేను వీడియో చేస్తున్నాను. గోదావరి జిల్లాలో ఆప్యాయతలకి అనురాగాలకి ప్రసిద్ధి. నా పేరు కృష్ణమనాయుడు, నేను కృష్ణా జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. మా జీవితాల్లో యేసుక్రీస్తు ప్రభు ఒక ఫ్యాక్షనిస్టులుగా అవ్వబోయే మా కుటుంబాల్లో ఈ పరిశుద్ధ గ్రంథం వచ్చి ఎంతగానో ప్రభావితం చేసి శాంతి కాముకులుగా ఇరవై మూడేళ్ల నుంచి మేము బతుకుతున్నాం. అయితే ఇలాంటి మంచి మాటలు చెప్తున్న మందిరాలు, మంచి మాటలు చెప్తున్న ఆ దేవాలయాలు, యేసుప్రభు మందిరాలు కూల్చడానికి మీకు మనసు ఎలా ఒప్పిందని నేను అడుగుతున్నా. అయితే రఘురామకృష్ణరాజు గారికి నేను తెలియజేస్తాను, రాజుగారు అంటే రాజులు ఏం చేస్తారండి? రాజరికంగా ఆలోచిస్తారు. ఏం ఆలోచిస్తారు? రాజరికంగా ఆలోచిస్తారు. ఐదు పూట్ల భోజనం చేసే మనం ఒక్క పూట భోజనం చేసే ఆ క్రైస్తవులు మీకు అన్యాయం చేశారా? వారు ధర్నాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ మాటలు మీరు కూడా వినాలని, టీడీపీ శ్రేణులు, బీజేపీ వాళ్ళు కూడా వినాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్కడ ఒక పూట భోజనం చేసే వాళ్ళు వాళ్ళు లేకపోతే రెండు పూటలు సరిగ్గా భోజనం లేని వాళ్ళు, వాళ్ళు పనులకి వెళ్ళి ఎండకెండి వానక తడిసి ముద్దయిపోయిన ఆ మనస్తత్వాలు, ఆ యొక్క మొహాలు మీరు చూసారా? ధర్నా చేస్తున్న వాళ్ళే, వాళ్ళ మీద మీరు జులాయిజం, వాళ్ళ మీద మీ రాజకీయం, లేకపోతే ఎంక్రోచ్మెంట్ పేరుతో, అభివృద్ధి పేరుతో ఎనిమిది మందిరాలు కూల్చారు మీరు. అంటే అక్కడున్న బిగ్గెస్ట్ బిగ్ షాట్స్ అంటే బాగా ధనవంతులైన రాజకీయ నాయకులు ఎంక్రోచ్మెంట్లో వాళ్ళు ఇల్లు లేవా? ఉన్నాయి, ఖచ్చితంగా ప్రతి జిల్లాలో ఉంటాయి. కానీ ఎవరు దొరుకుతారంటే అభివృద్ధి పేరట పేదవాళ్లే దొరుకుతారు. విజయవాడ మహా విజయవాడ నగరంలో మరి మెయిన్ సెంటర్లో కూడా పెద్ద పెద్ద త్రీ స్టార్ హోటళ్ళు ఇక్కడ ఉన్నాయి. అదంతా కూడా మరి పోరంబోకులోనే కట్టారు, కానీ దాన్ని ఎవరో టచ్ చేయట్లే. దయచేసి ఈ మాటల క్రైస్తవులందరూ కూడా వినండి. ఈ మాట ఎందుకు తెలియజేస్తున్నానంటే మత్తయి సువార్త మూడు ఏడు ప్రకారంగా మాట్లాడుతున్నాను. పాస్టర్ గారు కృష్ణనాయుడు గారు, మీరు ఎందుకు ఇలా ఆవేశంతో మాట్లాడుతున్నారంటే బైబిల్ తెలియజేస్తుంది, పేదవారికి అండగా నిలబడమని బైబిల్ చెప్పింది. యాకోబు పత్రిక ఒకటి ఏడు ఇరవై ఏడు ప్రకారంగా మీరు దిక్కులేని వాళ్ళకి అండగా నిలబడి బైబిల్ చెప్పింది. అందుకు మాట్లాడుతున్నాను తప్ప లేకపోతే నాకు నేను కృష్ణా జిల్లాలో ఉంటాను, వాళ్ళేమో గోదావరి జిల్లాలో ఉన్నారు. అయితే ఈ వీడియో ద్వారా ఈ ప్రపంచానికి తెలియజేసేది ఏంటంటే రఘురామకృష్ణరాజు గారు చాలా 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 పెద్ద తప్పు చేస్తున్నారు. వారు కొన్ని రూల్స్ మాట్లాడుతున్నారు. ఏంటా రూల్స్ ఏంటా రూల్స్ అంటే ఇక్కడ వినండి. పాస్టర్గా ఉండడానికి సర్టిఫికెట్లు ఎవరి దగ్గర ఉన్నాయి? వాళ్ళు బీసీసీ, నిజమైన పాస్టర్ గారు క్రైస్తవులు బీసీసీ సర్టిఫికెట్లు తీసుకోవాలని మాట్లాడతారు. ఒకసారి వినండి.
ప్రజల దాకా వెళ్ళా. కనీసం చర్చి పాస్టర్ అయినా సరే క్రిస్టియన్ అయి ఉండాలి కదా. ఏ చర్చి పాస్టర్లు బీసీసీ సర్టిఫికేట్ ఉంది, ఎవరికి ఎస్సీ సర్టిఫికేట్ ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వమనంటే అది మా హక్కులకు భంగం, మా గోప్యతకు భంగం.
ఇక్కడ ఏమంటారంటే ఈయన క్రైస్తవులందరికీ రూల్స్ మాట్లాడుతున్నారు. రూల్స్ మాట్లాడుతుందంటే ఏంటి? ఈ రఘురామకృష్ణరాజు గారికి వందల ఎకరాలు ఉన్నాయి. ఈ వందల ఎకరాల్లో వాళ్ళకి సంబంధించిన బంధువులు వెళ్ళి నాట్లేస్తారా? వాళ్ళకి సంబంధించిన బంధువులు వెళ్ళి ఆ ఫ్యాక్టరీలో పనిచేస్తారా? లేదు. ఈ క్రైస్తవులే అభివృద్ధి కోసం, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం ఈ క్రైస్తవులే వాళ్ళు చేస్తారు. కమ్యూనిస్ట్ పార్టీలో ఒక సిద్ధాంతం ఉంది, ఏంటంటే దు దున్నేవాడిదే నేల, దుక్కేవాడిదే నేల, పండించేవాడిదే పంట అని ఇది వేరే వేరే కమ్యూనిస్ట్ దేశాల్లో ఉన్నాయి. అయితే నేనేమంటానంటే మనం మనుషులంగా ఆలోచించాలి. నేను మీరు ఎందుకు ముందుకు వచ్చారని చెప్తాను. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం ప్రకారంగా దిక్కులేని వారికి అండగా ఉండమని దేవుడు మాట్లాడాడు, అందుకే మాట్లాడుతున్నాను. మత్తయి సువార్త మూడు ఏడు ప్రకారంగా ఉగ్రత ఉంది, ఎవరికైనా ఉగ్రత ఉంది. మీ తమ్నేల్లో మీరు చూశారు, హిట్లరా అని తమ్నేలు పెట్టాను. హిట్లర్ గురించి మీకు తెలుసు. కొన్ని వేల మందిని తనకున్న ఆలోచనతో పాటు కొన్ని వేల మంది పేదవాళ్ళని ఆయన ఘోరంగా చంపేసిన చరిత్ర హిట్లర్కి ఉంది. అయితే ఈ రాజుగారిని హిట్లరా అని ఎందుకు మాట్లాడానంటే, ఎనిమిది చర్చిలు కూల్చేయటం అంటే అది హిట్లర్ యొక్క భావజాలం తప్ప ఇంకోటి కాదా అన్న అనుమానం నాకు వస్తుంది. అక్కడ ఏదైనా సరే అక్కడున్న హైందవ దేవాలయాలు ఏది టచ్ చేయలేదు. యాభై అడుగుల దూరంలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి టచ్ చేయలేదు. టచ్ చేయమని నేను అడగను, హైందవ విశ్వాసాన్ని గౌరవిస్తున్నా. కానీ దాదాపు ఇంకా ఇంకా దూరంగా ఉన్న ఆర్సీఎం చర్చిని మీరు టచ్ చేసుకోవాల్సిన రెడీ అవుతున్నారు. దయచేసి గోదావరి జిల్లాల్లో ఆప్యాయత అనురాగాలకు ప్రసిద్ధికి చెందిన గోదావరి జిల్లాల్లో ఈ లైవ్లో రాజులు అనబడిన వాళ్ళందరూ వినండి, వాళ్ళందరూ వినండి. పేదవాళ్ళని, వాళ్ళు ఒక పూట భోజనం చేసే వాళ్ళని రోడ్ల మీద ధర్నాలు చేయడానికి కూడా పెద్దగా కేకలు వేయన కేక వేసి మాకు చర్చిలు కావాలని కేకలు వేయని వాళ్ళ దగ్గర కూడా మీ జులాయుజం ఏం చేస్తున్నారు రాజుగారు? మీ జులా ఎక్స్ఎంపీ అని పెట్టుకున్నారు మీరు. ఎక్స్ఎంపీ మా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, వారిని గౌరవిస్తున్నాను. మిమ్మల్ని డిప్యూటీ స్పీకర్ పదవిలో కూర్చున్నారు. డిప్యూటీ స్పీకర్ పదవిలో కూర్చున్న మీరు పేదవాళ్ళకి అండగా ఉండాలి కదా, ఉండ ఉండాలి కానీ ధనవంతులకి అండగా ఉండి ఏదో అభివృద్ధి పదంతో మీరు మీ బ్యాంకులకి ఎగ్గొట్టిన డబ్బుల విషయంలో చాలా మీరు మీరు చూసుకోండి. మీరు దేశాన్ని చాలామంది ఈయన గురించి కాదు, దేశాన్ని దోచేయట్లేదు రాజకీయ నాయకులు అందరి గురించి మాట్లాడుతున్నారు. ఒకనాడు పుచ్చలపల్లి సుందరయ్య గారు వాళ్ళందరూ కూడా నాలుగు సార్లు ఎమ్మెల్యేలు అయి గెలిచిన నిడుబోలు ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కమ్యూనిస్ట్ నాయకులు ఈ రోజుకు అద్దె అద్దెళ్లలో బతుకుతున్నారు వాళ్ళు. ఈరోజు మీరు ఎలా, మీ జీవనశైలి ఎలా ఉందండి? మీరందరూ కూడా ఈ దేశాన్ని దోచేస్తున్నారని నాకు అనుమానంగా ఉంది. దయచేసి రాజుగారు మీరు ఆలోచించి పేదవారి జోలికి వెళ్ళొద్దని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. దయచేసి మీకు ఈ ధైర్యం మీకు ఎక్కడుంది పాస్టర్ గారు అని మీరు మాట్లాడుతున్నారు. ఒకప్పుడు జైల్లో ఉండి బయటకు వచ్చిన తర్వాత నేను అనేక మంది తెడ్డు నా మీద ఉన్నప్పుడు అప్పుడే నేను చచ్చిపోవాల్సిన వాడిని. ఇంకా నన్ను ఏది ఈ జైళ్ళు లేకపోతే ఈ పరిస్థితి మాకు పెద్ద లెక్క ఏం కాదు. అందుకే నేను మన మహాసేన రాజేష్ అని అతను ఎక్కడున్నాడు? గోదావరి జిల్లాలకి గోదావరి జిల్లాలకి ఎంత పరిస్థితి వెళ్ళిపోయింది. గోదావరి జిల్లాల్లో పుట్టిన వాళ్ళు ఏం జరిగింది? మరి పేదవాళ్ళకి అండగా ఉండవలసిన పేదవాళ్ళకి అండగా ఉండాల్సిన మహాసేన రాజేష్ ఏమైపోయాడు? ఈరోజు అమ్ముడుపోయారా వీళ్ళందరూ కూడా? పేదవాళ్ళకి అండగా కావాల్సిన వాళ్ళందరూ ఏమైపోయారు? మరి మళ్ళీ అడుగుతున్నా, గోదావరి జిల్లాలో ఉన్న కొంతమంది పెద్ద పెద్ద క్రైస్తవ నాయకులు అక్కడికి వెళ్ళలే వెళ్ళలేదు. మాది కృష్ణా జిల్లా కాబట్టి నేను అడుగుతున్నాను, మీరందరూ వెళ్ళండి, వెళ్ళి మాట్లాడండి. అంతే తప్ప ఎవరో మోచేతి నీళ్ళు మా మా వాళ్ళకి సిగ్గులేదండి, మా పాస్టర్లకి సిగ్గులేదు. ఎందుకు సిగ్గులేదంటే ప్రతి రాజకీయ నాయకుడు కొమ్ము కాస్తారు. ఏదో ఒక ఒక మండలంలో కొంతమంది పాస్టర్స్ ఉన్నారు, కొన్ని కొంతమంది పాస్టర్ టీడీపీ, కొంతమంది వైసీపీ. ఈ జగన్ గారు మనకి జగన్ గారైనా చంద్రబాబు గారైనా మనం గౌరవిద్దాం అంతవరకే. ఏ పార్టీకి మనం కొమ్ము కాయకూడదండి. అదే క్రైస్టియానిటీ. మనం కొమ్ము కాసేదల్లా, మనం చెప్పేదల్లా సర్వోన్నతమైన మన రాజు యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన మన పాపాల కొరకు మరణించిన ఆయనకి ఎక్కువ మనం బద్దులమై ఉన్నాం, ఆయనకి మనము దాసులమై ఉన్నాం. వీళ్ళందరికీ దాసులు మనం ఉంటాయి, అందరినీ గౌరవిద్దాం కానీ దాసులు ఉండడానికి వీల్లేదని నేను మీకు తెలియజేస్తాను. ఈ రాజుగారిని నేను కొన్ని ప్రశ్నిస్తాను. రఘుపతి రాఘవ రాజారాం ఈ సాంగ్ మన ఉంది, ఎప్పుడు చనిపోయే హైందవ స్లోగన్, చనిపోయి తీసుకెళ్తారే రఘుపతి రాఘవ రాజారాం అని పాట పాడుతారు. అలాగే ఒక మంచి పేరు పెట్టుకున్న మీరు మరి ఎంత ఘోరంగా ప్రవర్తిస్తున్నారో నాకు బాధగా ఉంది. దయచేసి మీరు వింటారని వీడియో చేయట్లేదు. ఆ గోదావరి జిల్లాలో కొంతమంది వింటారు కదా, విండి కొంచెం స్పర్శ ఉండి ముందుకు వస్తారని నేను ఆలోచిస్తున్నాను. కాబట్టి హిట్లర్ అని పదం పెట్టడానికి నాకు బాధ వేసి పెట్టాను, అంతకంటే ఏం లేదు. తర్వాత పాస్టర్స్కి పర్మిషన్స్ లేవని మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో ఏ దేవాలయానికైనా పర్మిషన్ ఉంటుందా అండి? ఏ దేవాలయానికైనా రిజిస్ట్రేషన్ ఉందా? మీకు తెలుసు కదా, దేవాలయాలకు పర్మిషన్ ఉంటాయా? సరే, అది కొత్తగా వచ్చిన దేవాలయం కాదు, ఎప్పటి నుంచో కట్టుకున్న చర్చిలే. దాని కరెంట్ బిల్ ఇచ్చింది మీరే కదా, దాని కరెంట్ బిల్ ఇచ్చింది మీరే, అన్నీ మీరే. కానీ ఎనిమిది చర్చిలు కూల్చడం వలన ఎంత తప్పు చేస్తున్నారో బైబిల్లో హేరోదు మరి దేవునికి అడ్డం వచ్చిన అందున అకాలంగా కడుపులో పురుగులు పడి ఇదైపోయినట్టుగా బైబిల్ చెప్తుంది. దయచేసి దేవుడి ఉగ్రతకి మీరు పాత్రలు కావద్దని నేను రఘురామకృష్ణరాజు గారికి నేను తెలియజేస్తున్నాను. అయితే నా బాధ అంతా ఆవేదనతో మాట్లాడుతున్నాను. మేము డబ్బు మనుషులం కాదండి, పేదవాళ్ళకి అండగా ఉండడానికి మీరుండాలి. దయచేసి మీరు గమనించండి. పేద చర్చిలకి పర్మిషన్లు ఉన్నాయండి? లేవు, లేకపోవచ్చు లేకపోవచ్చు కానీ హిందూ టెంపుల్స్కి పర్మిషన్స్ ఉన్నాయా? అడిగి ఉండవు. వాళ్ళని గౌరవిద్దాం. ప్రతి టెంపుల్ టచ్ అయితే సుప్రీంకోర్టు ఎప్పుడో చెప్పింది. సుప్రీంకోర్టు రిజిస్ట్రేషన్ ఉన్నా లేకపోయినా చర్చెస్ని, హిందూ టెంపుల్స్ని దేన్ని టచ్ చేయొద్దు అని చెప్పింది. ఎందుకు? మతోన్మాదాలు చెల చెలరేగిపోతే మరొక ఉత్తరప్రదేశ్గా మారిపోతుంది, మరి బాంబేగా మారిపోద్దని సుప్రీంకోర్టులు చెప్పినాయి. మీ మిమ్మల్ని ఎదుర్కోవడానికి మాకు శక్తి లేకపోవచ్చు, కానీ వాయిస్ ఉంది. మేము బాధతో అరుస్తున్నాం. ఆకలేస్తాడు కేకలేస్తాడు, ఆ కడుపు నిండినోడు నిదానంగా మాట్లాడతాడు. వాళ్ళకి పాస్టర్లని ఆ రూల్, వాళ్ళకి సర్టిఫికెట్లు ఎక్కడ ఉన్నాయని అడుగుతున్నాను. మీరు సర్టిఫికెట్లు ఎక్కడ ఉన్నాయని అడుగుతున్నారు. మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని ఏదో కొట్టించాడని మీరు ఆయన చూసుకోవాలి. ఆ జగన్మోహన్ రెడ్డి దేవుడు క్రైస్తవుడు, యేసుప్రభువారని క్రైస్తవులందరినీ హింసించాలని మీకున్న దాంట్లో మీరు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళారో నాకు అర్థం కాదు. పవన్ కళ్యాణ్ గారు అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి దానికి వచ్చేసి మాట్లాడేవాడు. ఈ పేదవాళ్ళకి ఎనిమిది మందిరాలు కూల్చినప్పుడు మీరు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో మీరు ఒక పాస్టర్ గారి దగ్గర ప్రార్థన చేయించుకుని వెళ్ళారు, పేదవాళ్ళకి అండగా ఉంటారని. మరి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న మీరు ఆ పేదవాళ్ళకి జరుగుతున్నప్పుడు రఘురామకృష్ణరాజు గారికి ఇలా చేయొద్దని మీరు చెప్పాలి. కానీ నేనేమంటానంటే అందరికీ ఏం జరిగింది భారతదేశానికి, ఏం జరిగింది గోదావరి జిల్లాలు కానీ బాధపడుతున్నారు. ఈ చర్చిలకి పర్మిషన్ లేదని అడిగారు, ఉందా లేదా అని అడిగారు కదా. పేకాట క్లబ్లకి ఎవరు ఎవరిస్తున్నారండి? వాటికి ఇస్తారా పర్మిషను? పేట పేకాట క్లబ్కి అప్లై చేస్తే చాలు పర్మిషన్ తీసుకొచ్చి పడేస్తారు గోదావరి జిల్లాలో.
సంక్రాంతికి కోడి పందాలు మామూలుగా వేసుకోవచ్చు, కానీ కత్తులు కట్టుకుని ఆడుకుని పేకాటకి ఆడుకునే పర్మిషన్లు ఎవరు ఇస్తున్నారు? మీరు కాదు ఇచ్చేది. వాటికి పర్మిషన్లు ఇస్తారా? చర్చిలకేమో ఎన్ఓసి ఎన్ఓసి పెట్టమంటారు, నాన్ అబ్జెక్షన్ సర్టిఫికేట్ అని. ఎన్ఓసి ఎవరు ఇస్తారు? ఒక చర్చి కట్టుకోవాలండి, ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ పర్మిషన్ ఇస్తారా ఎవరు? ఖచ్చితంగా చెప్తాం, మైనార్టీలకి మీరు మోసం చేస్తున్నారు. దయచేసి మీరు ఆలోచించాలని తెలియజేస్తున్నాను. జగన్ గారు మిమ్మల్ని కొట్టించినందుకు మీరు ఇలాగ ప్రతీకారం జగన్ గారు మీరు చూసుకోవాలి. మేము జగన్ గారి తాలూకా కాదు, చంద్రబాబు గారి తాలూకా, అందరికీ గౌరవిస్తాం. కానీ సేవకులారా మీరు గమనించండి, ఏ దైవ ఏ పాస్టర్ గారి వెనకాల అలా మోచేతి నీళ్ళు తాగొద్దు, ఆ మోచేతి నీళ్ళు తాగొద్దు, పర్మిషన్ ఉందా అని చెప్తున్నారు. దాన్ని ఏమంటారంటే ఆ గోదావరి జిల్లా అన్ని ప్రాంతాల్లో జరుగుతుంది కరప్షన్. లేకపోతే ఎలాంటి వాటికి పర్మిషన్ ఇస్తారా? పేకాట పందాలకి, కోడి పందాలకి మీరు పర్మిషన్ ఇస్తే మా చర్చిలకు పర్మిషన్ ఇస్తారా మీరు? ఎవరు? అయితే బైబిల్ ఏం తెలియజేస్తా అంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండవ వచనం ప్రకారంగా నా నామ నిమిత్తం నిందల పాలవుతారు, అవమాన పాలు అవమాన పాలు అవటం మాకు అలవాటు అయిపోయిందండి, మాకు అలవాటు అయిపోయింది అలవాటు అయిపోయింది. వాళ్ళు కడుపు కాలిన వాళ్ళండి, కేకలేస్తారు, వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళ బాధ వాళ్ళ బాధ మీరు చూడండి, ఆ స్పాట్లోకి మీరు వెళ్ళండి. దయచేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి తెలుగు వారికి నేను మనవించేది ఏంటంటే, దయచేసి పేదవారు డబ్బున్న చర్చిలు కూల్చేస్తే కూల్చేయండి. డబ్బున్న చర్చిలు వాళ్ళు ఇంకో చర్చి కట్టుకుంటారు. కార్పొరేట్ సిస్టంలో ఉన్న చర్చిలు ఏమైనా కూల్చాలనుకోండి, అది కూల్చేయండి, దాని దాని జోలికి వెళ్ళిపోండి. వెళ్ళిపోతే నేను మేము అడ్డురాం, కానీ పేదవాళ్ళ చర్చిల జోలికి వెళ్ళొద్దని మిమ్మల్ని అడుగుతున్నాను. అందుకే పేదరికం పక్షంగా మేమున్నాం, యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు. ఒక మాట చెప్పేసి నేను ముగిస్తాను, దయచేసి ఈ మాట అనండి. లూకాసువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనంలో పేదవైన వారు మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. ఇప్పుడు ఆకలి కొని ఉన్నవారు మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడతారు. గోదావరి జిల్లాలో పేద క్రైస్తవులకి నేను చేతులు జోడించి ఏం చెప్తాను తెలుసా? మీకు అన్యాయం కాదు, అన్ని చోట్ల పేదవాళ్ళకి అన్యాయం జరుగుద్ది, అన్ని చోట్ల ధనవంతులకు అన్యాయం జరగదు. ఈ ఎంక్రోచ్మెంట్ పేరుతో ఆ దిండిలో పట్టాలు లేని పొలాలు చాలా ఉన్నాయి, వాటి జోలికి వెళ్ళడు ఈ రఘురామకృష్ణరాజు గారు. ఎక్స్ ఎంపీ అని పెద్దగా బోట్లు పెట్టి తిరుగుతారు. ఎందుకంటే ఈ డిజిగ్నేషన్స్ పేదవాడి కడుపు నిండా నిండని డిజిగ్నేషన్స్ ఎందుకు మనకి? కాబట్టి ఇప్పుడు ఆకలి కొన్న వారులారా మీరు ధన్యులు, మీకు పరలోక రాజ్యంలోనే తప్ప ఈ భూమి మీద మీకు సరైన అన్నం దొరకపోవచ్చు. కాబట్టి మీకు ఆరాధన స్థలాలు చర్చిలు కూల్చేస్తే ఇళ్లలో ఆరాధన స్థలాలు పెట్టుకోండి. దేవుడు ఉజ్జీవాన్ని తీసుకొస్తాడు, మీ కుటుంబాల నుంచి దేశానికి పనికొచ్చే నాయకులు తయారు చేస్తాడని నేను మీకు తెలియజేస్తున్నాను. దయచేసి మీ అందరూ ఆలోచించాలని నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ ఆరో అధ్యాయం లూకాసువార్త ఆరు ఇరవై రెండులో ఇరవై ఒకటో వచనంలో మీరు తృప్తిపరచబడతారు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుతారు. ఇప్పుడు నవ్వే రాజకీయ నాయకులు రేపు ఏడవబోతున్నారు అక్కడ. ఇది నమ్మాలి ఎవరైనా. మనుష్యుడా నువ్వు ఏమి విత్తున్నావు ఆ పంట కోస్తావని యేసు ప్రభువారు చెప్పాడు. గలతీ పత్రిక మరి ఐదో అధ్యాయంలో ఉంటాయి. ఏ మనుష్యుడైనా సరే ఏ పంట వేస్తే ఆ పంట కోయాల్సిందే. మరి ఇంత క్రిస్టియానిటీ మీద ఇంత కక్ష కట్టడానికి కారణం ఏంటి? దేశ దేశభక్తులు అని చెప్పుకుంటాకి పేదవారిని అన్యాయం చేసేవాడు దేశభక్తుడా? ఆ పేదవాళ్ళండి వాళ్ళందరూ పేద చర్చిలు. మళ్ళా మళ్ళీ ఇదే స్టాండ్లో ఉన్నాను. బాగా కోటీశ్వరుడు రెండు కోట్లు బట్టి మూడు కోట్లు బట్టి ఒకవేళ చర్చి కడితే ఆ పా ఆ పాస్టర్ గారు కూల్చారనుకోండి, వేరే చర్చి కట్టుకుంటాడు ఆ కార్పొరేట్ పాస్టర్ గారు. కానీ ఈ పేదరికంలో ఉన్న పాస్టర్ల చర్చిలు కూల్చడానికి మీకు మనసెలా ఒప్పింది? మీకు మనసెలా ఒప్పింది? దయచేసి మీ అందరికీ ఆలోచించాలని తెలియజేస్తూ, పేదరికంలో ఉన్న వాళ్ళకి అన్యాయం జరుగుతూనే ఉంటుంది భూమి మీద.
డబ్బున్నవాడు దొర ఏందిరో ఆడు దూకుడు ఏందిరో అని అన్నట్టుగా ఖచ్చితంగా దొరల దూకుడు వేరే దొర మీద ఉండదు, పేదవారి మీదే, పేదవారి మీదే. కాబట్టి ఇది జరగవలసి ఉన్నదే. నేను ఆవేదనకి, ఆ ఆవేశానికి మీరందరూ అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తి అన్ని జిల్లాలో నేను అన్ని జిల్లాల మీటింగ్లకు వెళ్తుంటే వందల వేల మందిలో అటెండ్ అవుతారు నా మీటింగ్స్కి, నన్ను గెస్ట్గా పిలుస్తారు. ఆ మీటింగ్కి వెళ్తుంటే పేద ప్రజలు ఏడుస్తారు, నా దగ్గర ప్రార్థన చేయడానికి వస్తారు. అన్నయ్య మా కోసం ప్రార్థన చేయి, మా భర్త తాగుడు, వాళ్ళందరూ తాగుడు ఎవరండి మానిపించేది? నా ద్వారా ఎంతోమంది తాగుడు మానేశారు, నా ద్వారా ఎంతోమంది వ్యభిచారాలు వ్యభిచారులు మారారు, వేశ్యలు మారారు నా ద్వారా, నక్సలైట్లు దాన్ని ఏమంటారు రౌడీ షీటర్లు కూడా నా ద్వారా మారి ప్రభు దగ్గర వాళ్ళ తల్లులు నా కాళ్ళ మీద పడిపోతారు. అన్ని జిల్లాలు వెళ్తున్నాను నేను. దయచేసి మీరు గమనించండి, పేదవారి జోలికి వెళ్లకుండా మందిరాల జోలికి వెళ్ళొద్దు. రోమన్ కెథలిక్ చర్చి రెండు రోజులు పడేస్తున్నారు అక్కడ. రోమన్ కెథలిక్ ఈ దేశానికి ఎంత సేవ చేసిందో తెలుసా? సిద్ధాంతం విషయంలో మాకు సిద్ధాంతంగా కొంచెం వైరూప్యాలు వైషమ్యాలు కొన్ని ఉండ ఉంటే ఉండొచ్చు. అయితే వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు ఎంత కొన్ని లక్షల మంది ఈ భారతదేశం నుంచి బడులు కట్టించి దేశాల ప్రపంచ దేశాలకి పంపించారు. మరి ఎన్ఆర్ఐలు వీళ్ళందరూ ఉన్నారు. దీని గురించి మీరు అక్కడ యూట్యూబ్లో మాట్లాడాలి, మీరు మాట్లాడాలి. దయచేసి క్రైస్తవులు కూడా మీరందరూ కూడా నీతిగా బతకాలి. మనం ఏ రాజకీయ నాయకుడి దగ్గర ఓటు కమ్ముడిపోయాం అనుకోండి ఇలాగా చేస్తారు. ఎవడో ఓటు కమ్ముడిపోవడానికి వీలే, అమ్ముడిపోతున్నారు క్రైస్తవులు, అదే బాధగా ఉంది. దయచేసి ఈ రఘురామకృష్ణరాజు గారి కోసం ప్రార్థన చేద్దాం, మంచి మనసు కోసం ప్రార్థన చేద్దాం. రేపు దేవుడు ఉగ్రత ఆ కుటుంబం మీదకి వెళ్లకుండా ప్రార్థన చేద్దాం. దిండు నియోజకవర్గం గోదావరి జిల్లాలో సస్యశ్యామలంగా ఉండాలి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మరి ఈ మాటలు నేను ముగిస్తున్నాను. గాడ్ బ్లెస్ ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.